హాయ్ అండి, welcome to Swetha vlogs. ఈరోజు మన ఛానల్లో నేను చేసిన రెసిపీ వచ్చి వామాకు బజ్జీలు. వామాకుని వివిధ రకాల పేర్లతో పిలుస్తారండి. karpuravalli, కప్రెల్లాకు, మెక్సికన్ మింట్, ajwain leaves అని. ఈ వామాకు అనేది కఫం కోసం, అంటే జలుబు దగ్గు ఉన్నా, లేకపోతే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అల్సర్స్ ఉన్నా వాటి పర్పస్ కోసం యూస్ చేస్తారండి. సో ఈ వామాకు యూస్ చేసుకుని ఈరోజు మనము ఈ రెసిపీ చేస్తున్నాము. సో వీటికి కావాల్సిన, ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు అలాగే తయారీ విధానాన్ని ఇప్పుడు మనం మన ఛానల్లో చూసేద్దామండి. చూడండి, ఫ్రెష్గా చెట్టు నుంచి కోసుకొని కడిగి పెట్టుకున్న వామాకు, అలాగే ఒక కప్పు శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి, పావు టేబుల్ స్పూన్ వంట సోడా, అర స్పూన్ కారము, రుచికి సరిపడినంత ఉప్పు. ఇవేనండి మన వామాకు బజ్జీలకి కావాల్సిన పదార్థాలు. చూడండి, ఆకు చాలా ఫ్రెష్గా ఉంది. సో ఇదేనండి మా ఇంట్లో పెంచుకున్న వామాకు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మొదటగా మనం తీసుకున్న కప్పు శనగపిండి వేసుకుందామండి. తర్వాత ఒక టేబుల్ స్పూను బియ్యపు పిండి అండి. సో ఇది వేసుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా. సో ఇది వేసుకొని మొదట ఈ పొడులన్నింటినీ కూడా చక్కగా కలుపుకోవాలండి. సో అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే మనం తీసుకున్న అర టీ స్పూన్ కారం అండి. కారం ఎక్కువగా వేసుకోమండి, ఎందుకంటే ఆల్రెడీ మన అజ్వైన్ ఆకుల్లో, వామాకుల్లో కొంచెం ఘాటు ఉంటుంది. సో ఇవన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత తగినంత నీళ్లు పోసుకొని బజ్జీల పిండిలాగా కలుపుకోవాలండి. మరీ జారుడుగా కాదు, మరీ గట్టిగా కాకుండా బజ్జీల పిండిలాగా చూడండి, ఇలాగా చక్కగా ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న వామాకులను ఒక్కొక్కటిగా వేసి పెట్టుకుందాము. సో చూడండి, పిండి ఉండలు లేకుండా చక్కగా స్మూత్ బ్యాటర్ వీటిలో ఆకు వేసుకొని ఈ లోపల మనం పొయ్యి మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి కావాల్సినంత నూనె వేడి చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఒక్కొక్క ఆకుని ఆ బజ్జీల పిండిలో ముంచి ఇలాగా చక్కగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రెండు వైపులా తిప్పి చక్కగా బంగారు రంగులోకి వచ్చేంత వరకు వాటిని వేయించుకోవాలండి. చూడండి, ఇలాగ బాగా ఉబ్బుతాయి. ఇగో చూడండి, ఇలాగ బంగారు రంగులోకి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. చూడండి, మన వామాకు బజ్జీలు చక్కని బంగారు రంగులో ఉన్నాయి. అలాగే వీటిని మేము ఉల్లిపాయ కారాతో తింటామండి. చూడండి, ఇది ఉల్లిపాయ కార. సో దీని తయారీ విధానాన్ని కూడా ఇప్పుడు మనం చూసేద్దాము. ఇలా వామాకు బజ్జీ మీద ఆ ఉల్లిపాయ కారాన్ని పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి, రుచి అదిరిపోతుంది. ఈ ఉల్లిపాయ కారకు కావాల్సిన పదార్థాలు వచ్చి, ఆల్రెడీ బజ్జీలు వేయించేటప్పుడు చిన్న చిన్న శనగపిండి చిన్న ముక్కలు వస్తాయి కదండి, నేను అవన్నీ కలెక్ట్ చేసి ఒక కప్పు తీసి పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు ఒక కప్పు, కొత్తిమీర ఒక పావు కప్పు తీసుకున్నానండి. చూడండి, ఇవి బజ్జీలు వేయిస్తుంటే వచ్చిన పొడి అండి కొత్తిమీర. తర్వాత చాట్ మసాలా అండి తగినంత, అలాగే ఉప్పు తగినంత, అర నిమ్మ చెక్క అండి. ఇప్పుడు మొదటగా మనం మన కార, తర్వాత ఉల్లిపాయలు, తర్వాత కొత్తిమీర, అలాగే మనకి ఎంత కావాలో అంత చాట్ మసాలా అండి, మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి. తర్వాత ఉప్పు, అలాగే ఆ నిమ్మ చెక్క రసాన్ని పిండుకొని బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ కూడా కలిపి మన బజ్జీకి కాంబినేషన్గా ఉల్లిపాయ కార తింటామండి. ఇలా అన్నీ చక్కగా కలిపేసి మన బజ్జీలతో పాటు సర్వ్ చేసుకుంటే అదిరిపోతుందండి. మీరు కూడా ఇలాగే ట్రై చేసి చూడండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.